Vande Mataram. నేను మీ journalist Navatha. Welcome to R Voice. దేశంలో జరుగుతున్న టెర్రరిస్ట్ అటాక్లు చూస్తున్నాం. పట్టుబడుతున్న వాళ్ళు చదువుకోని వాళ్ళు కాదు, సమాజం మీద అవగాహన లేని వాళ్ళు కాదు, బాధ్యతారాహిత్యంగా ఉన్న వాళ్ళు కాదు. కానీ దేశం మీద ప్రేమ, హిందుత్వం మీద ద్వేషం అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకు ఇలా జరుగుతోంది? అసలు ఎక్కడ దీనికి ఫుల్ స్టాప్ పడ్డానికి మార్పు స్టార్ట్ చేయాలి? ఫోర్త్ ఎస్టేట్స్ అని చెప్తారు. ఈ ఫోర్త్ ఎస్టేట్స్ వీటిని లేకుండా చేయడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాయి? ప్రతిరోజు పలానా మహమ్మద్ సయ్యద్ చేశాడు, పలానా అక్బర్ చేశాడు, పలానా షాహీన్ చేసింది చెప్పుకోవడమే తప్ప వీటికి అంతం ఎప్పుడు అనేది చర్చించుకోలేకపోతున్నాం. అసలు ఆరంభం ఎలా మొదలైంది, అంతం చేయాలంటే ఏం చేయాలి, ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటి? నాకు ఈ టెర్రర్ అటాక్స్ తర్వాత నాకు చాలా బాగా క్లియర్గా నేను చూసింది ఏంటి అని అంటే, డాక్టర్ చదివిన వ్యక్తే మహమ్మద్ సయ్యద్గా లక్షలాది మంది ప్రాణాలను తీయాలనుకుంటే, అదే డాక్టర్ చదివిన ఒక పోలీస్ అధికారి సందీప్ గారు లక్షల ప్రాణాలను కాపాడడానికి ప్రయత్నం చేశారు. అంటే ఇద్దరు చదివింది డాక్టరే, కానీ ఎక్కడ వీళ్ళలో తేడా వచ్చింది? ఇలాంటి విషయాలు నాలాంటి చిన్న బుర్రకు చాలా తక్కువగా తెలుసు. కానీ ఇవన్నీ క్షుణ్ణంగా పరిశీలించి దేనికైనా అలవోకగా సమాధానం చెప్తూ చైతన్యపరిచే మీకు అర్థమైపోయే ఉంటుంది మామిడి గిరిధర్ గారు. వారిని ఈరోజు మన స్టూడియోకి ఆహ్వానించాను. వీటన్నిటి మీద చర్చించడానికి వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే సార్,
నమస్తే అమ్మా. నమస్తే, బాగున్నానమ్మా.
ఎలా ఉన్నారు సార్?
నువ్వు ఎలా ఉన్నావు? ఆరోగ్యం ఎలా ఉంది?
Fine fine sir.
Wonderful.
Sir first నాకు అంటే ఈ అటాక్స్ తర్వాత నేను ఆలోచించిన అతిపెద్ద ప్రశ్న సార్, అంటే మహమ్మద్ సయ్యద్, షాహీన్ వీళ్ళందరూ డాక్టర్స్ చదివారు, వైట్ కాలర్ టెర్రరిజం. నాకు ఈ జిహాద్ గురించి కూడా సార్, అమ్మాయిలు ప్రేమిస్తే లవ్ జిహాద్ అన్నాం, ల్యాండ్ ఆక్రమిస్తే ల్యాండ్ జిహాద్ అంటున్నాం, ఉమ్మేస్తే తూక్ జిహాద్ అంటున్నాం. ఇంకో జిహాద్ పక్కన పదాలు పెరిగిపోతున్నాయి కానీ జిహాద్ అంతం కావట్లే. దానికోసం ఇక టెర్రరిస్టుల అంతం కోసం బార్డర్లో పాపం సైనికుల అన్నలకు ఏం చేసినా వాళ్ళ రుణం తీర్చుకోలేము, అంత పాటు పడుతున్నారు. అయిపోతే ఏమంటారు, అస సమాజంలో వెనకబడటం వల్ల, చదువు లేకపోవడం వల్ల టెర్రరిస్టులు అయిన దగ్గర నుంచి వైట్ కాలర్ టెర్రరిస్ట్ వచ్చారు. రేపు ఇంకేం కాలర్ల టెర్రరిస్ట్ వస్తారో తెలియదు. ఈ అసలు ఏంటిది, దీనికి అంతం ఏంటి, ఆరంభం ఏంటి, అసలు అర్థం కావట్లేదు.
మా ఒసామా బిన్ లాదెన్ ఎవరు?
బాగా చదువుకున్న మేధావి.
ఇంజనీర్, పెద్ద బిజినెస్ రన్ చేశాడు. బిన్ లాదెన్ గ్రూప్ అన్నది మల్టీ బిలియన్ డాలర్ గ్రూప్ అది.
అవును అవును.
ఐమన్ అల్ జవాహరి ఎవరు? డాక్టర్, రైట్?
ఓ అయితే ఎప్పటి నుంచో ఉంది డాక్టర్ టెర్రరిజం.
సో అందుకని మనకు భారతదేశానికి బాగా తెలుసు, చదువుతో సంబంధం లేదు, వీళ్ళ క్వాలిఫికేషన్స్ డిగ్రీలతో సంబంధం లేదు. ఇది ఒక మత ఛాందసము, ఒక పుస్తకంలో వాళ్ళ ప్రేరణ తీసుకొని వాళ్ళు చేస్తున్నటువంటి ఒక అరాచకం అని మనకు ఎప్పటి నుంచో తెలుసు. మనం వెస్ట్కి చెప్తూ ఉన్నాం, మనం మీరు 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 అర్థం కావట్లేదు, ఇది ఎటువంటి రాక్షసత్వం, మీకు చెప్తుంటే అర్థం కావట్లేదు చెప్పాము. వాళ్ళేంటి పేదరికం నుంచి పుడుతున్నాయి ఇవన్నీ, వాళ్ళకి పైసలు ఇస్తే సరిపోతుంది. మిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇచ్చారు వీళ్ళందరికీ, బిలియన్స్, మిలియన్స్ కాదు, ఒక్కొక్క దేశానికి కొన్ని బిలియన్స్ ఇచ్చారు. ఇటువంటి ఫండింగ్ వచ్చేసరికి వాళ్ళు ఇంకా దాన్ని పేటరేగిపోయారు. ఎంత ఇప్పుడు మహమ్మద్ అత్తా ఎవరైతే వరల్డ్ ట్రేడ్ సెంటర్లో క్రాష్ చేశాడో అతను ఏంటి, అతను ఏమైనా చదువుకొని ఎక్కడో అడవిలో ఉన్నటువంటి వ్యక్తా కాదు కదా. అతను ఎయిర్ క్రాఫ్ట్ ఎలా రన్ చేయాలో తెలుసు. అసలు యూఎస్ఏకి ఎంటర్ అవ్వాలంటే ఎంత వీసా దొరకడం చాలా కష్టం.
అవును, కష్టం.
అంటే అక్కడికి వెళ్ళే అంత వీసా తెచ్చుకొని ఏవియేషన్ ఎక్స్పర్ట్ అయ్యి ఒక బోయింగ్ ఎయిర్ క్రాఫ్ట్ని నడిపించగలిగినటువంటి అతని కంట్రోల్ వచ్చిందంటే చిన్నవాడు కదా, బాగా చదువుకున్నటువంటి వాడు కదా.
అవును
అక్కడ చనిపోయినటువంటి వాళ్ళందరూ కూడా హైజాక్ చేసిన వాళ్ళందరూ ఏవియేషన్ ఎక్స్పర్ట్స్.
అవును
కాబట్టి చదువు వల్లనో డిగ్రీల వల్లనో వీళ్ళు సడన్గా ఏదో నార్మలైజ్ అయిపోతారని కూడా చాలా తప్పు. అది అమెరికా అదే అనుకుంది, వీళ్ళందరినీ ఈ ఎక్స్ట్రీమిస్టులందరినీ కూడా వాళ్ళ దేశాల్లో పెట్టుకొని వాళ్ళకి పోషించారు. ఫర్ ఇన్స్టెన్స్ మనకు ఖమే ఖొమేనీ ఉన్నారు, ఇరాన్లో రెవల్యూషన్ తీసుకొచ్చి ఇరాన్లో రాజుని పడగొట్టి వీళ్ళు ఇస్లామిక్ రెవల్యూషన్ తీసుకొచ్చాడు.
అవును
అతను రెవల్యూషన్ రాకముందు ఎక్కడున్నాడు? అతను ప్యారిస్లో ఉన్నాడు. ఎందుకు ఇటువంటి పాములను పోషించారు వాళ్ళు? వెస్టే పోషించింది కదా. అంటే వాళ్ళకి అప్పుడు ఏమనుకుందంటే మేము వీళ్ళందరినీ కనుక మా కంట్రోల్లో ఉంటారు వీళ్ళు, మేము ఎలా చెప్తే మా అధీనంలో ఉంటారు అని చెప్పి అనుకున్నారు.
మార్చేస్తాం.
అసలు అల్ ఖైదాని స్టార్ట్ చేసింది ఎవరు? మనకు ఐసిస్ని స్టార్ట్ చేసింది ఎవరు? తర్వాత మనకు హమాస్ని స్టార్ట్ చేసింది ఎవరు? అన్ని వెస్టే చేశారు ఇవన్నీ కూడా.
అవును.
ఇంకొకరిని కౌంటర్ చేయడానికి వీళ్ళు స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇజ్రాయెల్ వచ్చేసి ఇప్పుడున్నటువంటి ఖమేనీని చంపాలని అనుకుంటున్నాడు. ఆ రెజీమ్ చేంజ్ చేస్తే బహుశా రాజు కొడుకు అతను వచ్చి మన ఇరాన్ షా పహలవి కొడుకు అతను టేక్ ఓవర్ చేస్తే కనుక ఇజ్రాయెల్తో మళ్ళీ మైత్రి ఉంటుంది అని వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అతను చంపడానికి వీల్లేదని అమెరికా చెప్తుంది. ఎందుకు? ఇవన్నీ వీళ్ళు ఆడుతున్న గేమ్స్, జియో పొలిటికల్ గేమ్స్. ఈ ఇరాన్ అన్న ఒక బూచి ఉన్నంత వరకు వాడి నుంచి రక్షించడానికి అమెరికా స్థావరాలన్నీ కూడా మిగతా సున్నీ దేశాల్లో పెట్టుకుంటారు వాళ్ళు. కానీ వాళ్ళు కనుక ఇజ్రాయెల్ని థ్రెటన్ చేస్తే వాళ్ళు కొట్టొస్తుంది. కానీ కంప్లీట్గా దాన్ని తీసేయకూడదు, ఆ భయం ఆ భూతన తీయకూడదు. కాబట్టి ఇస్లామిక్ జిహాద్ పెరగడానికి ముఖ్య కారణం ఎవరంటే అమెరికా. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. పెట్రోల్ డాలర్స్ వీళ్ళు ఇచ్చి వీళ్ళకందరూ ఏం చేస్తున్నా వీళ్ళు అది చూసి చూడనట్టు ఊరుకున్నారు.
ఓకే.
ఆఫ్ఘనిస్తాన్ నుంచి వీళ్ళు అమెరికా వెళ్ళిపోతున్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు కొన్ని billions of dollars worth of ఆయుధ సామాగ్రి ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి తెలియదా దాంతో ఏం చేస్తారు వాళ్ళని? వాళ్ళు వెళ్ళిపోయింది ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి వెళ్ళిపోయారు. దానికి ఇంకో నెల రెండు నెలల ముందు నుంచో ప్లాన్ చేసి మొత్తం సామాగ్రి నుంచి తీసి ఉండొచ్చు కదా, తీయలేదే. ఆ అస్త్రాలు మనకి ఈవెన్ కాశ్మీర్లో కూడా మనకు కనిపించాయి.
ఓ
ఇప్పుడు పాకిస్తాన్లో ఏదైతే తగలబడుతుందో మనకు ఖైబర్ పఖ్తూన్ఖ్వా కావచ్చు, మనకు బలూచిస్తాన్ కావచ్చు, అక్కడ జరుగుతున్న దాడులన్నింటిలో వెనక కూడా ఈ అమెరికన్ అస్త్రాలు ఉన్నాయి. సో అందుకని వెస్ట్ అదే పనిగా దీన్ని క్రియేట్ చేసింది. దానివల్ల వాళ్ళే నష్టపోయారు. అక్కడ అరాచకం రాగానే ఇక్కడి నుంచి వలస వెళ్ళిపోవడం, అందరూ ఆ దేశాలకి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్గా వెళ్ళడము, వెళ్ళి వెళ్ళిన తర్వాత వీళ్ళేమో మగవాళ్ళే వెళ్తారు, ఆడవాళ్ళు చాలా తక్కువ మంది వెళ్తారు.
అవును,
మగవాడు వెళ్ళినవాడు ఊరుకోడు కదా, అక్కడ స్త్రీలను ఎంత అవమానిస్తున్నారు, ఏం చేస్తున్నారో చూస్తున్నాం మనం.
కనిపిస్తోంది.
ఆ సమాజం అంతా క్షీణిస్తాం. దీని వెనకాల మూల కారణం ఏంటంటే ఈ వెస్ట్ వెస్టర్న్ పాశ్చాత్య దేశాలకు ఇస్లాం అంటే ఏంటో తెలియకపోవడం.
మన దేశంలో ఇస్లాం అంటే ఏంటో మనకు ముందు నుంచి బాగా కొన్ని కనీసం అంటే పదిహేను వందల సంవత్సరాల నుంచి తెలుసు దీని గురించి.
తెలుసు, చూసాము చూసాము. అవును
అందుకని మన రెస్పాన్స్ వేరేలాగా ఉంది. కండార్ హైజాక్లో మనం ముగ్గురిని వదిలిపెట్టాం. ఆ ముగ్గురిని వదిలిపెట్టిన దాంట్లో మౌలానా మసూద్ అజర్ చాలా కీలకం.
అవును.
కానీ ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. అతను డానియల్ పర్ల్ అని చెప్పి పేరున్నాం మనం. డానియల్ పర్ల్ అని చెప్పేసి ఒక జర్నలిస్ట్, జ్యూ. అతను వాల్ స్ట్రీట్ జర్నల్కి పనిచేసేవాడు. అతను ఒక స్టోరీ రాయడానికి అని చెప్పి పాకిస్తాన్కి వెళ్ళాడు. పాకిస్తాన్కి వెళ్తే ఇతను జూ అని తెలిసి ఇతన్ని అల్ ఖైదాకి అప్పచెప్పాడు. అల్ ఖైదాకి అప్పచెప్తే అల్ ఖైదా అతన్ని క్యాప్టివ్గా తీసుకొని లైవ్ అంటే ఒక వీడియోలో అతని తల నరుకుతుండగా వీడియో తీసి పెట్టారు. తన అతని భార్య దీని గురించి చాలా పోరాటం చేసింది. ఏంజెలీనా జోలీ ఈ డానియల్ పర్ల్ భార్యగా వేసి ఒక హాలీవుడ్ మూవీ కూడా వచ్చింది.
అవును విన్
అది మన దేశంలోనే పాకిస్తాన్ అని చూపించి వాళ్ళు షూటింగ్ ఇక్కడ చేశారు, పాకిస్తాన్లో ఎవరు చేయలేరు కదా. అతను ఎవరైతే ఈ డానియల్ పర్ల్ని అల్ ఖైదాకి అప్పచెప్పారో ఆ వ్యక్తి యూకే మన సారీ ఇంగ్లాండ్ క్రికెట్ కెప్టెన్, మాజీ cricket captain Nasir Hussain classmate.
అబ్బా,
అంత సంపన్నమైన కుటుంబం నుంచి వచ్చి అద్భుతమైనటువంటి బ్యాక్గ్రౌండ్ ఉండి ఇట్లాంటి టెర్రరిస్ట్ యాక్షన్ చేస్తున్నాడు కదా.
ఇంత జర్నలిస్ట్
అందుకంటే టెర్రరిజంకి ఎడ్యుకేషన్కి సంబంధం లేదు అన్న విషయం మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. ఇప్పుడేదో దానికి ఏదో వైట్ టెర్రరిజం అనో ఎల్లో టెర్రరిజం అనో ఇటువంటి పేర్లు పెట్టడం వల్ల ఏమీ లాభం లేదు. వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఆ భావజాలాన్ని మనం అర్థం చేసుకోకపోతే మనం దీన్ని హ్యాండిల్ చేయలేము. శత్రుబోధ అన్నది మనకు చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. అవును. ఇంకొకటి సార్, అంటే సునీత విలియమ్స్ గారు మన భగవద్గీతను పట్టుకొని గ్రహాంతరాలు అంటే విశ్వాంతరాల్లోకి వెళ్ళొచ్చారు. ఇక్కడ మొన్న ఢిల్లీ ఘటనకు సంబంధించి ఒక పదిహేను నిమిషాల ముందు జైషే మహమ్మద్ నడిపే ఒక మసీదులోకి వెళ్ళి ఉండి వచ్చాడు. అంటే భగవద్గీత ద్వారా విశ్వాంతరాలు దాటుతుంటే ఒక పుస్తకంలో ఏదో ఉంది కాని వాళ్ళను చంపేయాలి అనే ఒక క్రూరత్వం ఉంది అనేది నమ్మి ఇంత పైశాచికత్వం చేయడాన్ని ఎలా చూడాలి?
అంటే భగవద్గీతలో చంపమని చెప్పలేదమ్మా
ధర్మ పోరాటం చేయమన్నారు.
అని మీరు అంటున్నారు, వాడు మేము ధర్మ పోరాటం చేస్తామంటున్నారు.
ఏంటా ధర్మం అంటే?
ధర్మం ఏంటంటే ప్రపంచాన్ని మొత్తం ఇస్లాం చేయాలి, మాకు అల్లా చెప్పాడు.
మరి అలా అయినా ఇస్లాం దేశంలో కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా,
ఎందుకంటే మా ఇస్లాం కరెక్ట్, మీ ఇస్లాం తప్పు.
అలాంటప్పుడు దేవుడు ఒక్కడు ఎలా అవుతాడు?
మనకు దేవుడు ఎలా ఒకడే అవుతాడు? శ్రీ వైష్ణవులు శివాలయం నుంచి వచ్చిన ప్రసాదం తినరు వాళ్ళు,
వాళ్ళు అదే చెప్తారు కదా, మాకు అల్లా ఒక్కడే, మీకే ఇన్ని దేవుళ్ళు కాబట్టి కొట్టు. మరి వాళ్ళకి అల్లా ఒక్కడైనప్పుడు ఈ ఇస్లాం తప్పు ఆ ఇస్లాం తప్పు ఏంటి?
ఎందుకు కొట్టుకుంటున్నారు? కరెక్ట్. అందుకని ఈ యొక్క విభేదాలు అన్నది అన్ని మతాల్లో ఉన్నాయి. నలభై యాభై నాలుగు ఫిర్కేలు అంటారు వాటిని, భారతదేశంలో ఉన్నాయి యాభై నాలుగు ఫిర్కేలు ఉన్నాయి వాళ్ళవి. మనకు సున్నీ షియా తెలుసు, అహ్మదియాసు, బోరాసు, కోజాలు, సలాఫీలు, మనకు తర్వాత మనకు వీళ్ళు ఏమంటారంటే బోరాలు, ఇలా చాలామంది ఉన్నారు మనకి.
అవును, బూటేకులు.
ఫర్ ఇన్స్టెన్స్ వీళ్ళు ఏమంటారు మన ఖ్వాజా గారు, దీన్ని ఏమంటారంటే మన సూఫీలు, తర్వాత మనకు సూఫీలు, తర్వాత మనకు బరేల్వీలు, తర్వాత మనకు దేవబందీలు, ఇలా చాలా తెగలు ఉన్నాయి. మా తెగనే కరెక్ట్, మీరు తప్పు అన్నటువంటి. ఎందుకంటే ఒక్కసారి ఆ హేట్రెడ్, ఆ ఇదే వాళ్ళ విషం వాళ్ళ బుర్రలో నిండిపోయిందంటే వాళ్ళు తప్ప మిగతా అందరూ తప్పు చేస్తున్నారు అన్నటువంటి భావజాలం వాళ్ళు. కానీ కాఫీర్లు కానీ జ్యూస్ కానీ వీళ్లకు వ్యతిరేకంగా వాళ్ళిద్దరు కలిసిపోతారు.
ఓహో!
ఈరోజు మనం చూసామంటే హమాస్ ఒక సున్నీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్.
అవును.
వాళ్ళకి ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు? షియా ఇరాన్ ఇస్తుంది.
హా!
వాళ్ళిద్దరు కలిసిపోయారు. ఎందుకు? యహూదీలను టార్గెట్ చేయాలి కాబట్టి. భారతదేశంలో మన మీద టార్గెట్ చేస్తున్నటువంటి ముస్లింలు వీళ్ళు సున్నీయా షియా మనకు తెలియదు, వాళ్ళిద్దరు కలిసి మనల్ని టార్గెట్ చేస్తారు.
తెలీదు.
ఈరోజు పాకిస్తాన్ కావాలి అని కోరుకున్నది అహ్మదియాస్. ఈరోజు అహ్మదియాస్ ముస్లిమ్సే కాదని చెప్పి వాళ్ళని చంపుతున్నారు. ఈ బంగ్లాదేశ్లో ఈరోజు లెట్స్ నిన్ననే మొదలైంది, వీళ్ళు అహ్మదియాలు మా వాళ్ళు కాదు అని చెప్పి అక్కడ కూడా మొదలైంది.
అవును.
సో కాబట్టి వాళ్ళు వేరే మతాలు ఉన్నాయంటే వాళ్ళందరూ కలిసిపోతారు. మతం ఏమీ లేదు, మొత్తం క్లీన్ చేశారంటే వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటారు. సో అది వాళ్ళ నైజం. ఎందుకంటే పుస్తకాల గ్రంథాల్లో ఉంది. శ్రీకృష్ణ పరమాత్మ కూడా హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వావా భోగ్యసే మహీం తస్మాత్ ఉత్తిష్టంత కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ. చచ్చిపోతే నువ్వు స్వర్గాన్ని అనుభవిస్తావురా, బతుకుంటే నువ్వు భూమిని భోగిస్తావు, లేచి యుద్ధం చేయనాయన అన్నాడు ఆయన.
హ్మ్.
వీళ్ళు ఖురాన్ అదే కోట్ చేస్తున్నారు. చచ్చిపోతే నీకు అక్కడ డెబ్బై రెండు మంది కన్యలు దొరుకుతారు, ఇక్కడ ఉన్నావంటే ఇక్కడ నీకు యుద్ధంలో గెలిచిన ఆడవాళ్ళందరూ నీకే, కాబట్టి అక్కడైనా ఇక్కడైనా నీకు ఒకటే కదా, కాబట్టి యుద్ధం చేయి అని చెప్పేసి అది కూడా చెప్తుంది కదా.
హ్మ్.
మరి అక్కడ టెర్రరిస్ట్ పుడుతున్నారు, ఇక్కడ ఎందుకు పుట్టట్లేదు? ఈ విషయం మనకు అర్థం చేసుకోవాలి. సరే, మనం ఈ ధర్మంలోనే పుట్టి పెరిగాం కాబట్టి మన ఆలోచన ఏంటంటే మనం ధర్మం కోసం పోరాటం చేస్తున్నాం అన్నటువంటి ఆలోచన. మరి భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యుడు, కృతవర్మ వీళ్ళందరూ మరి మహా గొప్ప ధర్మపరులే కదా. వాళ్ళ దృష్టిలో వాళ్ళ ధర్మాన్ని కాపాడడానికి వాళ్ళు యుద్ధం చేశారు కదా.
అవును.
మరి వాళ్ళని ఎందుకు చంపాడు? ధర్మాన్ని ఎలా నిర్వచిస్తాం మనం? కాబట్టి మనకున్న క్లారిటీ వాళ్ళకి లేదు. వాడి వాడి అర్థం ఆయన ధర్మం ఏంటంటే ఉన్నది అల్లా, ఖురాన్, మహమ్మద్, వీళ్ళు ముగ్గురిని గౌరవించేవాడిని చంపు, చాలా క్లియర్గా ఉంది. ఫర్ ఇన్స్టెన్స్ ఒక వాళ్ళ అయాత్ ఉంది దాంట్లో, ఖురాన్లో ఒక అయాత్. అయాత్ ఏం చెప్తుందంటే ఒక రాయి చెట్టు, దాని వెనకాల ఒక జ్యూ యహూది దాచిపెట్టుకుంటే ఆ రెండు నోరు నోరు విప్పి ముస్లిమ్స్కి అరుచి అరిచి చెప్తాయంట, నా వెనకాల యహూది దాచిపెట్టుకున్నాడు వచ్చి చంపు అని చెప్తాయంట.
ఓహ్! అమ్మో!
ఇది రాస్తుంది అక్కడ. అంటే ఎంత హేట్రెడ్ దాంట్లో నింపారు మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనకు సి అది అది అర్థం చేసుకోవాలి ఫస్ట్. నేను చెప్పాను కదా, శత్రుబోధ లేదు మనకు.
అవును.
ఎందుకు పుట్టింది అది? ఇస్లాంలో ఎటువంటి ఆలోచనలతో వాళ్ళు వచ్చారు? అన్ని మతాలు ఒకటి, అన్ని శాంతి బోధిస్తాయి, రిలీజన్ ఆఫ్ పీస్. ఇటువంటి చెప్పేది మనవాళ్ళే, వాళ్ళు చెప్పట్లేదు.
అవును.
షిరిదీ సాయిబాబా హిందూ ముస్లింలకి సఖ్యత తీసుకొచ్చారు అని చెప్పేసి మనం చెప్తున్నాం.
వాళ్ళు చెప్పట్లేదు.
అక్కడికి వెళ్ళి ఆరతిలు ఇచ్చి ఆ ఆరతి ఈ ఆరతి పొద్దున్న సాయంత్రం దాకా పూజలు అభిషేకాలు మనం చేస్తున్నాం ఆ సమాధికి.
మనం చేస్తాం. అవును.
ముస్లిం అవడం వస్తున్నాడు అక్కడికి. సో అందుకని ఈ క్లారిటీ మనకు లేదు. మన గురించి మనకు తెలియదు, మన శత్రువు గురించి అంతకంటే తెలియదు మనకి.
తెలుసుకునే ప్రయత్నం ఇంకొకటి సార్, ఇప్పుడు మీరు ఎలాగో అన్నారు కాబట్టి నాకు ఈ క్వశ్చన్ మొన్న ఒక కాలర్ అడిగాడు, ఇప్పుడు మీరు మాట్లాడుతుంటే వచ్చింది. ఒక ముగ ముస్లిం ఉన్నాడు, మన మతం కాని వాళ్ళందరినీ కాపీలను చంపితే స్వర్గానికి వెళ్తే డెబ్బై రెండు మంది అమ్మాయిలు. అమ్మతనాన్ని పంచే ఆడోళ్ళు కూడా ఇప్పుడు అట్లే క్రూరత్వం అయ్యి కాపీర్లను చంపుతున్నారు కదా, మరి వీళ్ళకేం దొరుకుద్దమ్మా ఈ క్వశ్చన్ అడిగే ఎవరినైనా అని అన్నారు. వాళ్ళకేం దొరుకుద్ది సార్?
ముస్లిమ్స్ని అడగండి, అది వాళ్ళకు కూడా తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు.
ఆడవాళ్ళు.
క్రిస్టీన్ ఫేర్ అని చెప్పేసి ఒక అసోసియేట్ ప్రొఫెసర్, మనకు యుఎస్ఏలో ఉన్నటువంటి ఒక ప్రొఫెసర్ ఆవిడ. ఆవిడ ఏం చేసిందంటే, అఫ్కోర్స్ సిఐఏ ఫండెడ్ అనుకుందాం, సపోర్టెడ్ అనుకుందాం, ఒక దశకం పది పదిహేను సంవత్సరాల క్రితం ఆవిడ ఆఫ్ పాక్ రీజన్ అంటే ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ రీజన్లో బాగా విస్తృతంగా పర్యటించింది ఆవిడ.
ఓకే.
పంజాబీ, తర్వాత ఉర్దూ, పష్తూ ఇవన్నీ మాట్లాడగలదు ఆవిడ. అక్కడ తిరిగి ఆవిడ ఏం చేసిందంటే, ఈ ఆత్మాహుతి చేసుకునేటువంటి, సూసైడ్ చేసుకునేటువంటి ఎవరైతే చేసుకున్నారో ఆ టెర్రరిస్ట్ల తల్లుల్ని ఇంటర్వ్యూ చేసింది ఆవిడ.
కలిసా. ఓ గ్రేట్.
తల్లుల్ని ఇంటర్వ్యూ చేసి ఆమె ప్రశ్న అడిగింది, మరి నీ కొడుకు చచ్చిపోయాడు కదా, నీకు దుఃఖం లేదా దాంతో, వాడు చచ్చిపోతే ఏం సాధించావు నువ్వు, నీ జీవితం నేను సాధించలేదు కదా అంటే, ఆవిడ చెప్పింది ఏంటంటే, నా కొడుకు షహీద్ అయ్యాడు. ఫస్ట్ షహీద్ అన్న పదం అర్థం చేసుకోవాలి మనం కూడా. మనం విక్రమ్ బత్రా వీళ్ళందరూ కూడాను షహీద్ విక్రమ్ బత్రా అంటాం. షహీద్ అన్న పదం వాడకూడదు మనకి యాక్చువల్గా. షహీద్ అంటే మతం కోసం ప్రాణాలు అర్పించిన వాడు షహీద్. మామూలుగా చనిపోయిన వాడు సమాధిలో పడుకుంటారు, కానీ షహీద్ అన్నవాడు అప్పుడే వెళ్ళిపోతాడు, అల్లా దగ్గర ఉంటాడు.
ఓ
అందుకని వాడి వాడి స్టేటస్ వేరే షహీద్ అన్నవాడికి. సో నా కొడుకు షహీద్ అయ్యాడు, నేను రేపు చనిపోతే అల్లా దగ్గర ఉత్తమమైన స్థానం కల్పించమని నా పేరు రికమెండ్ చేయబోతున్నాడు నా కొడుకు,
ఓయమ్మో, బతికున్నప్పుడు నీకు తిండి పెట్టడానికి లేడు కానీ సచ్చినాక నీకు ప్లేస్ ఇప్పిస్తాడా?
అర్పిస్తాడు. కాబట్టి అటువంటి కొడుకును కన్నందుకు నేను ఎంతో గర్విస్తున్నాను.
ఛీ.
ఇంకా పది మంది పిల్లల్ని ఎందుకు కనలేదా అని నేను బాధపడుతున్నాను. ఇది వాళ్ళ భావజాలం. ఇది ఆవిడ నేను చెప్పట్లేదు, ఏదో నేను కాఫీర్ని కాబట్టి నేను చెప్తున్నట్టే నమ్మక్కర్లేదు.
అంతే.
సరే, క్రిస్టియన్ వేరు కూడా కాఫీరే, బట్ ఆవిడ అక్కడికి వెళ్ళి రీసెర్చ్ చేసి ఆవిడ పిహెచ్డి థీసిస్లు ఇవన్నీ ఉన్నాయి. సో అందుకని వాళ్ళ భావజాలం ఎటువంటిదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇస్లాంలో స్త్రీకి ఎటువంటి స్థానము లేదు.
మరి గట్లాంటి స్త్రీని అడ్డం పెట్టుకొని ఇప్పుడు మొన్న జరిగిన దానికి ఆమె లీడ్ చేసింది అంటే ఇప్పుడు స్త్రీని కూడా వాడుకుంటానంటే వాళ్ళు దిగజారిపోయినట్టేనా?
కరెక్ట్. అంటే వాళ్ళ మతం ఎంత బ్రెయిన్ వాష్ అయిపోయిందంటే వాళ్ళకు స్త్రీ అనేది మనిషే కాదు ఫస్ట్. వాళ్ళనే ఓపెన్గా చెప్తున్నారు. ఒక పురుషుడి విట్నెస్కి స్త్రీ విట్నెస్కి చూస్తే మనకు హాఫ్ అని చెప్తున్నాం.
అవును.
ఇద్దరు స్త్రీలు విట్నెస్ ఇస్తే ఒక పురుషుడికి సమానం అంటున్నారు వాళ్ళు. ఇటువంటివన్నీ ఉన్నాయి వాళ్ళకి. ఆమె స్త్రీకి ఎటువంటి హక్కులు లేవు. ఇంక నేను అసలు నువ్వు మహిళ అయిపోయావు కాబట్టి కాబట్టి ఇంకో చెప్పలేని కొన్ని విషయాలు ఉన్నాయి దీంట్లో. ఈజిప్ట్లో ఒక చట్టం తీసుకొచ్చారు, భార్య చనిపోతే సం గంట దాకా సంభోగం చేయొచ్చు ఆ శవంతో.
వామ్మో!
మొగుడికి సుఖం ఇవ్వవలసిన బాధ్యత ఎట్టి పరిస్థితుల్లో ఆమె ఎంత రోగంలో ఉన్నా, ఆమెకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మొగుడు కోరుకుంటే వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఇటువంటి భావజాలాలు దాంట్లో ఉన్నాయి. ప్రాఫెట్ మొహమ్మద్ మనకు ఈవిడ నూపూర్ శర్మని ఎందుకు ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చాము?
ఆ!
సత్యం చెప్పింది ఆమె. దాన్ని జాకీర్ నాయక్ అదే చెప్తున్నాడు.
అవును.
తర్వాత వాళ్ళ ఎవరైతే మౌల్వీలు ఉన్నారో, వాళ్ళ రీసెర్చ్ ఇస్లామిక్ స్కాలర్స్ ఉన్నారో వాళ్ళందరూ చెప్తున్నారు, అమ్మాయి ఎనిమిదేళ్లప్పుడు ప్రాఫెట్ మొహమ్మద్ పెళ్లి చేసుకున్నాడు.
హ్మ్.
అప్పుడు ఆయనకి యాభై ప్లస్ వయసు, ఇంకా పెద్ద మనిషి కూడా అవ్వలేదు, అప్పుడే ఆమెతో సంభోగం చేశాడు. సో ఇది పీడోఫీలియా అని ఇప్పుడు మనం అంటున్నాం. సో కాబట్టి ఈ ఈ యొక్క అంశాన్ని వాళ్ళే చాలా ఘనంగా రాసుకున్నారు. ఈవిడే టీవీ డిబేట్ అదే చెప్పింది. ఆవిడ పరిస్థితి ఏమైందో చూస్తాం, బయటికి రాలేనటువంటి పరిస్థితి. ఆ రోజు ఈ రోజు దాకా బయట మొహం పెట్టలేకపోయింది ఆవిడ.
పెట్టలేదు.
సో అందుకని ఇస్లాంలో ఉన్నటువంటి ఈ తప్పిదాలని, ఈ బూతులని మీరు చెప్తే కనుక దాన్ని కప్పిపుచ్చే దిశగా మిమ్మల్ని టార్గెట్ చేస్తారు.
హ్మ్.
సో సర్తన్సి జుదా ఇవన్నీ మొదలవుతాయి.
కాదు. కాదు సార్. అంటే వాళ్ళ చాలా గొప్పదైనప్పుడు ఇంకా చెప్పుకోవడానికి కూడా భయపడితే అది గొప్పది ఎట్లయితది?
అది మీరు అనుకుంటున్నారు, వాళ్ళు అనుకోవట్లేదే. నాకు అల్లా హక్కు ఇచ్చాడు, భార్యని ఎలా కొట్టాలి, ఎంత దెబ్బ కొట్టాలి, ఆమె మొహం అందవికారంగా అవ్వకుండా ఎలా కొట్టాలి, ఇవన్నీ దాంట్లో రాసున్నాయి.
హ. వామ్మో!
అడల్టరీ, ఇంకెవరితోనైనా ఆవిడకి సంబంధాలు ఉంటే కనుక ఇక్కడ దాకా నేనేమంటారు మన నడుము దాకా ఆవిడని గొయ్యలో పాతిపెట్టి చేతులు ఆవిడకి చేతులు కూడా లోపల సీల్ చేసేసి, రాయి సైజ్ ఎంత ఉండాలంటే ఒక రాయి కొడితే చచ్చిపోయేట్లు ఉండకూడదు, పెద్ద రాయి పెట్టి కొడితే అప్పుడే చచ్చిపోతారు.
హ్మ్.
చిన్న చిన్న రాళ్లతోటి కొట్టి కొట్టి చంపాలి ఆమె.
అమ్మో!
అది కొట్టేటువంటి వర్ణన ఉంది ఆఫ్ఘనిస్తాన్లో, ఇరాన్లో, ఇరాక్లో ఇటువంటివి రీసెంట్గా కూడా జరుగుతూనే ఉన్నాయి.
మరి ఆడపిల్లల్ని ఎత్తకపోయి అన్యాయంగా చేసేటోడిని?
ఏదైనా కానీ it doesn't matter. మనకు ఇదంటే మన అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ, అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీ స్థాపించినటువంటి సయ్యద్ ఒక ఆయన, ఆయన ఇంటర్వ్యూ చేసి అడిగారు, గాంధీ గారు ఇంత శాంతిదూత కదా, ఆయన కంటే గొప్ప వ్యక్తి శాంతికి సంబంధించి ఎవరు ఉండరు కదా, మరి మీ ఖురాన్ ప్రకారం ఆయన స్వర్గానికి పోతాడా నరకానికి పోతాడా అని అడిగారు.
ఆ! హ్మ్. హ.
ఆయన ఏం చెప్పాడంటే, ఒక రేపిస్ట్, ఒక టెర్రరిస్టు, ఒక లూటీ చేసేవాడు, ఒక దగాకోరు, తాగుబోతు, ఇస్లాంని నమ్ముకున్నవాడు స్వర్గానికి వెళ్తాడు.
ఓహ్!
ఇంత గొప్ప గాంధీ అయినా నరకానికి పోతాడు
ఓకే.
అని ఇచ్చిన స్టేట్మెంట్.
హ్మ్.
పోయి గాంధీకి చెప్పారు, ఇట్లా అన్నాడు వాడు అంటే, వాడి మతం అది, వాడి మతం నేను గౌరవిస్తాను అంటున్నాడు.
అందుకే ఈరోజు మనం ఇట్ట చస్తున్నాం.
అంటే మన మన గాంధీ గారు చాలా గొప్ప వ్యక్తి, కానీ ఆయన కన్ఫ్యూజన్స్ చెప్తాను, అది కూడా చెప్తాను నేను మనకు. అందుకని చెప్ మళ్ళీ రిపీటెడ్ చెప్తున్నాను, ఈ ఈ డిస్కషన్లో నేను మూడు సార్లు చెప్పాను, మళ్ళీ నాలుగోసారి చెప్తాను. మనకు శత్రుబోధ లేదు, స్వం స్వయం బోధ లేదు, స్వబోధ లేదు, రెండూ లేవు మనకి.
లేదు.
ఇవి తెచ్చుకోవాలి మనం. అందుకనే శత్రువు వాళ్ళ గ్రంథాలు ఏం చెప్తున్నాయి, ఆ గ్రంథాలను కోట్ చేస్తూ ఈ టెర్రరిస్టులు ఎలా ప్రవర్తిస్తున్నారు అది మనం తెలుసుకోవాలి. కాబట్టి అది తెలుసుకున్న రోజు మన రెస్పాన్స్ వేరేలాగా ఉంటుంది. ఇప్పుడు ఈరోజు మీరు మౌలానా మసూద్ అజర్ని, తర్వాత మీకు హఫీజ్ సయీద్ని వీళ్ళని చంపేశారు అనుకుందాం, ఇంకో పది మందిని పుట్టిస్తారు.
మళ్ళీ ఇంకోటి పుట్టుకొస్తాడు.
కాబట్టి మీరు దాని మూలాలకి వెళ్ళి టార్గెట్ చేయనంత వరకు మనకు ఈ ఈ సమస్యకి పరిష్కారం రాదు. ఈరోజు ఇంతమందిని మీరు అరెస్ట్ చేశారు, ఇంకో పది మంది డాక్టర్లు పుట్టుకొస్తారు, ఇంకోటి చార్టెడ్ అకౌంటెంట్ పుట్టుకొస్తాడు. మనకు టైగర్ మెమన్ ఎవరమ్మా?
ఆ!
ముంబై పేలుళ్లకు కీలక సూత్రధారి టైగర్ మెమన్ చార్టెడ్ అకౌంటెంట్.
హ్మ్.
నేను చార్టెడ్ అకౌంటెంట్ అని చెప్పేసి చార్టెడ్ అకౌంటెంట్స్లో ఉండరు కదా.
అందరూ అట్లే ఉండరు.
సో అందుకని ఆ భావజాలం ఉన్నటువంటి వర్టికల్స్లో ఎవరైనా దీన్ని తయారవచ్చు.
కాదు కాదు సార్. ఇప్పుడు మీరన్నట్టు మూలాలకు పోయి దీన్ని చంపేయాలి అనంటే, ఆ మూలాలే వాళ్ళ పవిత్ర గ్రంథం. దాని గురించి మాట్లాడితేనే వాళ్ళు చంపుతండ్రు. ఇక దాంట్లో చేంజ్ రాకపోతే ఈళ్ళు మారరు. అంటే ఏం చేయాలి మరి? దీనికి అంతమేంది?